Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ డబ్బా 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 అంటూ తెగ పొగిడేస్తున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, మోహన్ బాబు అంకుల్ అంటేనే అదో రకమైన సెల్ఫ్ ఎగ్జాగరేషన్ ఉంటుందని. ఇక వాళ్ళ సొంత ప్రొడక్షన్లో ఒక ఫ్యాన్ ఇండియా సినిమా అంటూ తీస్తూ అందులో ఎవరెవరినో స్టార్స్ని ఆబ్లిగేషన్స్ మీద లాక్కొచ్చి మరీ ఇరికించి సైన్మా తీస్తే, ఇక దానికి ఒక ఫ్రీ రిలీజ్ ఈవెంట్ అంటూ చేస్తే ఇక ఆ భజన ఏ రేంజ్లో ఉంటుందో చెప్పనలవి కాదు. ఇవాళ kannappa pre release event అనేది ఒకటి హైదరాబాద్లో పెట్టారనమాట. ఇక ఈ ఈవెంట్ మొత్తం మోహన్ బాబు అంకుల్ భజనతో దద్దరిల్లిపోయిందనే చెప్పాలి. బ్రహ్మానందం లాంటి సీనియర్ నటుడు కూడా స్టేజ్ ఎక్కి కొత్తగా ఇండస్ట్రీకి వచ్చిన జూనియర్ ఆర్టిస్ట్ లాగా పొగడకపోతే ఎక్కడ అవకాశాలు రావో అన్నట్టు తెగ పొగిడేశాడు మోహన్ బాబు అంకుల్ని. అసలు మోహన్ బాబు అంకుల్ అంత దైవాంశ సంభూతుడు, కారణ జన్ముడు భూమి మీదే ఉండడని, ఈ కన్నప్ప అయితే ప్రపంచకంలోనే మోస్ట్ అడ్వెంచరస్ సైన్మా అని సెలవిచ్చాడు బ్రహ్మానందం అంకుల్. ఈ విధంగా ఓవర్ the board speech చెప్తున్నప్పుడు బ్రహ్మి అంకుల్ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఆశాంతం గమనిస్తే బలవంతంగా, ఫోర్స్డ్గా, ఆర్టిఫిషియల్గా చెప్తున్నాడు అనే విషయం సుస్పష్టంగా అర్థమవుతుంది ఎవరికైనా. ఇక next lyric director Suddala Ashok Teja uncle stage ఎక్కాడనమాట. ఈయన ఎంత టాలెంటెడ్ లిరిక్ రైటరో మనందరికీ తెలుసు. ఆయనకు గుర్తింపు తెచ్చిన బ్లాక్ బస్టర్ సినిమాలు ఎన్నో మనకు కూడా తెలుసు. కానీ స్టేజ్ ఎక్కి తన పాట దీపాన్ని ఆగిపోకుండా నిలబెట్టిన మహానుభావుడు మోహన్ బాబు అంకుల్ అని సెలవిచ్చాడు. అంతేకాకుండా మోహన్ బాబు సైన్మాలకి పాటలు రాయడం వల్లే ఆయన కెరీర్ కొనసాగిందని చెప్పుకొచ్చాడు. నిజానికి ఇదంత హాస్యాస్పదం కమ్ కామెడీ. ఎందుకంటే మోహన్ బాబు అంకుల్ సైన్మాలు ఈ మధ్య ఏం వచ్చాయో ఎప్పుడు పోయాయో కూడా జనానికి తెలియదు. అట్లాంటి సినిమాల్లో పాటలు రాయడం వల్ల ఈయన కెరీర్ నిలబడిందంట. ఇంకో మాట ఏం చెప్పాడంటే ఈ అంకుల్, కమ్యూనిస్ట్ ఫ్యామిలీ నుంచి వచ్చిన నాతో కన్నప్పలో శివుడి పైన పాటలు రాయించడం ఒక్క మోహన్ బాబు అంకుల్కే చెల్లిందంట. భజనకు ఎలివేషన్స్కి ఒక హద్దు అదుపు అనేది ఉండాలి. ఈ సుద్దా అంకుల్కి అది తెలుసో లేదో తెలియదు, కానీ ఇక మైక్ చేతికిచ్చారు కదా అని చెప్పి శివుణ్ణి కూడా చిన్నబుచ్చేలాగా ఈ మోహన్ బాబు అంకుల్ ఎలివేషన్స్తో స్పీచ్లు ఇయ్యకూడదని స్టేజ్ ఎక్కే ముందే ఎవరైనా చెప్పుంటే బాగుండేది. భజన చేయొచ్చుగాక, ఎందుకంటే సైన్మా ఈవెంట్లో పెట్టేదే అందుకు. మరీ అందరికీ తెలిసిపోయేలా దేవుణ్ణి సైతం చిన్నబుచ్చేలాగా ఇలాంటి భజనలు చేస్తే అడ్డగోలుగా దొరికిపోతారనే విషయం అయితే తెలుసుకోవాలి కదా. ఇక విష్ణు అన్నయ్య స్టేజ్ ఎక్కేసి స్టోరీ రాసి స్క్రీన్ ప్లే రాసి బాగా అలిసిపోయాను ఈ సినిమాకి అని సెలవిచ్చాడు. మరి స్టోరీ కన్నప్పదైనప్పుడు ఈయన రాసింది అంటో మనకు తెలియదు. ఇక స్క్రీన్ ప్లే అంటారా, ఎక్కడెక్కడి నుంచో పట్టుకొచ్చిన ఆర్టిస్టును ఇరికించడమే కదా, అది కూడా ఈయన చేశాడంటే యాడో డౌట్ కొడుతుంది సినిమా రిజల్ట్ పైన. ఇక ఈ కామెడీ అంశాలు పక్కన పడేస్తే సినిమా కంటెంట్కి సెంటర్ పాయింట్ పరమేశ్వరుడు. ఆయన ఒక సర్వేశ్వరుడు. అంటే గతంలో ఎవడు ఏం చేసినా కూడా ఆ లెక్కలన్నీ కట్టి మరీ నిలబెట్టే నికార్సైన శక్తి అన్నమాట. గతంలో మనం చూసాం కదా, ఈ మోహన్ బాబు అంకుల్ ఇంకా ఈ విష్ణు అన్నయ్య ద్వయం ఢీ దేనికైనా రెడ్డి అనే సినిమాలో సద్బ్రాహ్మణులను ఎంత అవహేళన చేశారో, ఆ సినిమాలో బ్రాహ్మణులకు ముస్లింల హలీం వాసన చూపెట్టి మరీ కామెడీ చేశారు. పవిత్రమైన బ్రాహ్మణ వర్గం పైన సెటైర్లు వేసి చిల్లర కామెడీతో వచ్చిన చిల్లర ఏరుకున్న తండ్రి కొడుకులు ఈ మోహన్ బాబు ఇంకా మంచు విష్ణు అన్నయ్యలు. ఈ సినిమా పైన అప్పట్లో బ్రాహ్మణులు అభ్యంతరం చెప్పి వాళ్ళ ఇంటి ముందు బైఠాయిస్తే వాళ్లను నిర్దాక్షిణంగా పోలీసు లాఠీలతో కొట్టించిన ఘనత ఈ మోహన్ బాబు ఇంకా విష్ణు అన్నయ్యలది. ఇంకా ఆ సినిమా ఎలాగోలా హిట్ అయింది కదా, చిల్లర వచ్చేసింది కదా అని అదే ధోరణిలో మళ్ళీ అదే సద్బ్రాహ్మణులపైన ఆచార్య అమెరికా యాత్ర అనే చిల్లర కామెడీ సినిమా మళ్ళీ తీశారు. అది ఎలాగో డిజాస్టర్ అయింది. ఇక ఇన్నేళ్లకు వీళ్లకు భక్తి బాగా పెరిగిపోయి ఏకంగా ఆ సర్వేశ్వరుడు పరమేశ్వరుడినే క్యాష్ పాయింట్గా ఎంచుకున్నారు. వీళ్ళ భక్తి ఏపాటిదంటే ఆ పుణ్యకథకి ఈ వేదభూమి సరికాదు అన్నట్టు రెండవ దశాబ్దాన్ని రీఎస్టాబ్లిష్మెంట్ చేయడానికి ఏకంగా న్యూజిలాండ్ వెళ్ళారంట. ఇంతకన్నా దౌర్భాగ్యం ఉందా అనేది ట్రేడ్ పండితుల వాదన. వేద పురాణాల ఇతిహాస గ్రంథాల నిగూఢ సత్యాలను రేపటి తరానికి చెప్పడం అనే నెపంతో మళ్ళీ పాత సెంటిమెంట్ ఫార్ములానే వాడుకుంటున్నారు వీళ్ళు. ఈరోజు kannappa pre release event చూసిన ఎవరికైనా ఒక డౌట్ వస్తుంది. సుమక్క స్టేజ్ మీద నుంచి బాబురావు అనే ఒక పెద్ద ఆయన్ని పదే పదే స్టేజ్ పైకి రావాలి రావాలి అని 4-5 సార్లు పిలిచింది. కానీ ఆయన ఎందుకో కొన్ని కారణాల వల్ల రాలేకపోయాడు. ఇంతకు ఎవర్రా ఆయన అని అందరూ ఆరా తీస్తుంటే ఆయన భద్రాచలం ప్రాంతానికి చెందిన సిపిఎం పార్టీకి చెందిన మాజీ ఎమ్మెల్యే అంట. ఆయన్నే ఎందుకు చీఫ్ గెస్ట్గా ఈ ఈవెంట్కి పిలిచారు అంటారా? ఆయన ఒక బోయ కులానికి సంబంధించిన వ్యక్తి అంట.
ఈ సైన్మాలో తిన్నడు అదే కన్నప్ప బోయ కులానికి చెందిన భక్తుడు కావడం వల్ల ఆ సెంటిమెంట్కి ఈ సెంటిమెంట్ యాడ్ చేసి పబ్లిసిటీ చేసుకోవాలనేది ఈ చిత్ర బృంద ఆలోచనగా మనం భావించాల్సిందే. ఎందుకంటే సద్బ్రాహ్మణులు సైతం సైన్మాల్లో అవహేళన చేసిన వీళ్లకు ఉన్న ఫలంగా ఒక బోయ కులస్తుడు ఎందుకు గుర్తొచ్చాడో మనం వేరే చెప్పక్కర్లేదు. ఈ సైన్మాలో కన్నప్ప ఒక బోయవాడు కాబట్టి ఆ కమ్యూనిటీకి చెందిన ఎవరో ఒక ప్రముఖులు వాళ్ళ బృందం ఇక్కడికి విచ్చేస్తే జనాల్లో సింపతి వస్తుంది, వీళ్ళ పట్ల సాఫ్ట్ కార్నర్ వస్తుంది అనేది వీళ్ళ ఆలోచన కావచ్చు. కానీ ఆ పెద్దాయన్ని మిగతా సినిమా ఆర్టిస్టుల కంటే ముందే స్టేజ్ మీదకి పిలవాల్సిన బాధ్యత అయితే వీళ్ళపైన ఉంది. కానీ అది జరగలేదు. సుమక్క అనేక సార్లు పిలుస్తున్నా ఆయన ఎందుకు రాలేదో కారణం తెలియదు. కానీ ఆయన్ను పంపించకపోలేకపోయినా వైఫల్యమైతే ఈ చిత్ర బృందంపైనే ఉంటుంది. ఆయన్ను ఫైనల్గా ఈవెంట్ క్లైమాక్స్లో పబ్లిసిటీ కోసమే దాచుంచారన్నది నిజమైతే మాత్రం వీళ్ళు ఈ సినిమాని ఏ రకంగా కూడా చిత్తశుద్ధితో చేశారు అని భావించడానికి ఆస్కారమే లేదనేది ట్రేడ్ పండితుల వాదన. చూద్దాం ఈ వీకెండ్న ఈ సినిమా ఎట్లాగో రిలీజ్ అవుతుంది కదా, ఆని క్వాలిటీ ఏంటో వాళ్ళ చిత్తశుద్ధి ఏంటో అది చూస్తే ఇట్టే అర్థమైపోతుంది అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.